Hello friends, welcome back to our channel Bindu Sri vlogs. Today vlog వచ్చేసి మా అమ్మాయికి అక్షరాభ్యాసం చేయించాము. ఇవాళ వసంత పంచమి కదా, ఇవాళ చేపిస్తే చాలా మంచిదంట. ఈ తిరుగుండదు, మీ అమ్మాయి మంచిగా విద్యలోకి రాణిస్తుంది అని అన్నారని చేపించాము. పక్కనే మా ఇంటి దగ్గర ఆంజనేయ స్వామి హనుమాన్ టెంపుల్ ఉంటే అక్కడికి వెళ్ళి చేపించాము. చాలా అంటే చాలా బాగా జరిగింది. అయ్యగారు కూడా చాలాసేపు చేయించారు, పూజ చేయించారు. ఇంకా మేము అక్షరాభ్యాసం మేము స్లేట్ మీద రాపిచ్చాము, ఇంకా మేనమామతో రాపిచ్చాము. నెక్స్ట్ వచ్చేసి మేనమామ అంటే ఇంకా మా ఊర్లో మా పిన్నామ పిల్లలు ఉన్నారు కానీ ఇంకా వాళ్ళు అక్కడి నుంచి ఇప్పుడు ఇంత ఎర్లీ మార్నింగ్ 7కి స్టార్ట్ చేసాము. అంత మార్నింగ్ రాలేవని మా ఇంటి దగ్గర మా పిన్న వాళ్ళ అబ్బాయి మా తమ్ముడు అవుతాడు, అంటే ఇంకా పాపకి మా మేనమామ కదా, అందుకని తనతో రాపిచ్చాము. అసలు చాలా బాగా చేశారు అయ్యగారు కూడా, బాగా జరిగింది. నేను ఎలా జరిగిద్దో అనుకున్నా, బాగుంది. అమ్మాయికి థర్డ్ ఇయర్ వచ్చింది కాబట్టి ఇప్పుడు చేపిస్తే చాలా మంచిది అన్నారు. ఇక్కడ నుంచి కొద్దిగా టైం తీసుకొని ఒక 2 మంత్స్ తర్వాత అంగన్వాడీ అంటే ప్లే స్కూల్ ఉంటుంది కదా, దాంట్లోకి తీసుకెళ్దామని ఇలా చేపించామన్నమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నా అక్షరాభ్యాసం చేపించాలని, థర్డ్ ఇయర్ తగిలిన కాడ నుంచి ఇవాళ కుదిరిందనమాట. ఇంకా చాలా బాగా జరిగింది మొత్తము. మొత్తం చేపించాక ఇంకా అన్ని కొన్ని పిక్స్ తీసుకొని ఒక ఐదుగురు పిల్లగాళ్ళు పిలిపించి వాళ్ళతో అమ్మగారితో slates, books, pencil, pens, slate pencils అన్నీ ఇప్పించాము. చాలా అంటే చాలా బాగా జరిగింది. మొత్తం బాగా పెట్టేశాము చూడండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే subscribe and like, share. Thank you to all. Next వచ్చేసి ఇవాళ మనం అక్షరాభ్యాసం చేయించుకుంటే చాలా మంచిదంట, విద్యలో బాగా రాణిస్తారని చెప్పి. ఇంకా ఇలా జరిగిపోయింది అనమాట. అత్తయ్య, మా మరిది, నేను, బావ వెళ్ళి పిల్ల పాపని తీసుకొని వెళ్ళి చేపించాము. చాలా అంటే చాలా బాగా జరిగింది. పిక్స్ ఇంకా మధ్యలో పిక్స్ యాడ్ చేసాము. ఇంకా స్టార్టింగ్లో ఇంట్లో ఉన్నప్పుడు కొన్ని పిక్స్ తీసుకున్నాము. అంటే అక్కడ ఏమేమి కావాలి ఏంటి అనేది మొత్తం ముందే అరేంజ్మెంట్ చేసుకున్నాం. అమ్ములుగాడి కాలుకి పసుపు రాసుకున్నాం, పెద్ద ముత్తైదు ఆమె కంపల్సరీగా పసుపు బొట్టు గంధం పెట్టమని రిక్వెస్ట్ చేస్తుంది అనమాట. మేము పూసుకున్నామంటే కంపల్సరీగా ఆమెకు కూడా పెట్టాల్సిందే. సో ఇక మిగిలిన పిక్స్ ఇవన్నీ అనమాట. అమ్ములుగాడి స్లేట్స్, పెన్సిల్స్ అవన్నీ పెట్టి అమ్ములుగాడిని కొన్ని పిక్స్ తీసాము. బాగా అంటే ఏమంటారు సపోర్ట్ చేస్తుంది అనమాట. రెడీ చేస్తుంటే మంచిగా రెడీ అవ్వడం కానీ ఏడిపించకుండా ఉండడం మంచిగా చేస్తుంది అనమాట. కొన్ని కొన్ని విషయాల్లోనే మారం చేస్తుంది, ఇలాంటి విషయాల్లో మాత్రం బాగా చేస్తుంది అనమాట. ఇంకా అయ్యగారు పూజ చేశాక ఇంకా చిన్నగా పిల్లగాని పిలిచి స్లేట్స్ పంచాము. స్లేట్స్ అన్నీ ఇచ్చేసి ఫస్ట్ తల్లిదండ్రులతో రాపిచ్చారు. ఇంకా ఒక పిక్ యాడ్ చేసాము వాళ్ళ బావ అనమాట.
నెక్స్ట్ ఇంకా కొన్ని కొన్ని పిక్స్ తీసుకున్నాము. ఇంకా మంచిగా ఉన్నాయి, గుర్తుగా ఉంటాయని తర్వాతకి కొన్ని కొన్ని పిక్స్ తీసుకున్నాము. ఇంకా మా వదినల పిల్లగాళ్ళని పిలుచుకొని వాళ్ళతో ఇక స్లేట్స్ అన్నీ అమ్ములు గారితో ఇప్పించేసాము. ఇవాళకైతే నా కల నెరవేరింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎట్లుంటుందంటే, ఇంక మేనమామకి వచ్చేసి ఇంకా తను రాపిచ్చాడని టవల్ కప్పామన్నమాట. ఇంక అప్పటికప్పుడు అనుకున్నాం కదా, ఇంకా టవల్ తీసేసుకొని మీదేసాము, కప్పేసాము. ఇంకా పిల్లగాళ్ళందరికీ ఇప్పించి లాస్ట్ పిల్లగాళ్ళందరినీ కూర్చోబెట్టి ఒక పిక్ అనేది తీసుకున్నాం, గుర్తుగా ఉంటుందని. చాలా అంటే చాలా బాగా జరిగింది. Thank you, bye.